వైలెన్స్ అనేది బైబిల్ గ్రంథం మనకు నేర్పదు, మనం వైలెన్స్ చేయకూడదు. కానీ డిఫెన్స్ అనేది బైబిల్ నేర్పుతుంది.
Self defence.
Defence చేయాలి, ముఖ్యంగా ఆడపిల్లలకు నేర్పించాలి. అసలు కరాటే ఎవరైనా నేర్చుకోవాలి ఈ దేశంలో అంటే అది ఆడపిల్లలే నేర్చుకోవాలి, మగపిల్లలకు అక్కర్లేదు. ఎందుకు? వాళ్ళు ఎలాగో చేతులు గాల్లో ఎలా ఊసేస్తారు. కానీ ఆ వాళ్ళను అడ్డుకునే శక్తి, మిమ్మల్ని మీరు కాపాడుకునే శక్తి మీకు రావాలి. మీకు ఆ టెక్నిక్స్ రావడం తప్పేమి కాదు, నేర్చుకోండి. ఇది నా అభిప్రాయం. ఎందుకు అనంటే మీలో నుంచి ఒక ఎస్తేర్ రావాలి, ఒక దెబోరా రావాలి, తప్పేంటి అందులో? అబ్సల్యూట్లీ బైబిల్ గ్రంథం దాన్ని ఏమాత్రం నిషేధించదు. లలిత కళలు దేవుని లలిత కళల్లో మన పిల్లలు ఉండాలి, స్పోర్ట్స్లో మన పిల్లలు ఉండాలి, సంగీతంలో మన పిల్లలు ఉండాలి, చెస్ కాంపిటీషన్లో మన పిల్లలు ఉండాలి, స్విమ్మింగ్లో మన పిల్లలు ఉండాలి, ఆర్చరీలో మన పిల్లలు ఉండాలి. ప్రతి రంగంలోనూ మీ పిల్లలు ఒక మిషనరీగా వెళ్ళాలి. నాకు ఇదొద్దు, నాకు అదొద్దు, నాకు ఇదొద్దు, నాకు ఇదొద్దు, నాకు అదొద్దు అంటే మతంలో ఉంటారు.
బౌండరీస్ పెట్టుకుంటారని.
మతంలో బతుకుతే ఏమీ రాదు. యేసు ప్రభువుని చంపింది మతమే, మిమ్మల్ని కూడా అదే చంపుతుంది.